నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నామండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మేమైతే బయలుదేరామండి పాయకరావుపేట. అంటే మన చర్చిలో బాబురావు గారు ప్రేయర్ పెట్టించుకుంటున్నారు. సరే, ఇంకా ప్రేయర్ కానీ బయలుదేరాము. ఝాన్సీ ముందే ఆటోకి వెళ్ళిపోయింది అందరితో పాటు. అంకుల్ గారు నేను వెళ్దామని బయలుదేరితే అంకుల్ గారు ఏమో లేట్ అయిపోయారు ప్రేయర్కి. ఇంకా మేము వెళ్ళేసరికి ముగింపు దగ్గరకు వచ్చేసింది. చాలా ఫీల్ అయ్యాము. తర్వాత ఇంకా వాళ్ళకు కూడా సారీ చెప్పామనుకోండి. అంకుల్ గారు ఏమో పని మీద వెళ్తే ఇంకా తొందరగా మర్చిపోతారు, తొందరగా రావడం అర్జెంటుగా వెళ్ళాలన్నది గుర్తుండదో ఏటో మరి. సరే, ఇంక మొత్తానికి వెళ్ళాం కదా. నిన్న ఏమైందంటే నేను మీకు 4 గంటలకే పోస్ట్ చేశానండి ఫోన్ పోయిందని. అందులో మన పినిహాస్ది బట్టలు లేవు కదా, బట్టలు లేవు. తర్వాత ఏంటంటే నేను కూడా సరిగ్గా చూసుకోలేదు, తనది చిన్న పిట్ట కనపడిపోయింది. కనపడిపోతే అది ముందు ఇద్దరు ముగ్గురు చూసారంట. నేను 4 గంటలకే పెట్టేశాను. తర్వాత నాకు రాజీ ఫోన్ చేసి, అమ్మ మళ్ళీ పెట్టావేంటి అనేసి అన్న. తీరా మోసి నేను పెట్టింది ఫెయిల్ అని వచ్చేసిందండి. వీడియో అయితే తీసాడు యూట్యూబ్ అతను, దాంట్లో లేదు వీడియో. నాకు రెడ్ మార్క్ వచ్చేసి ఎస్ మీద రెడ్ గీత వచ్చేసింది అనమాట. ఇంక మళ్ళీ నేను చూసుకొని దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసి మళ్ళీ ఆ చిన్న మొక్క తీసేసి మొత్తానికి కొంచెం ఇబ్బందేనండి. మళ్ళీ ఫుల్గా వాయిస్ ఇవ్వాలంటే అన్ని మాటలు అప్పుడు చెప్పినట్టు రావు కదా. ఇంకా అలా మొత్తానికి వీడియో చేసి నేను నైట్ 7కి పెట్టాను అనమాట. అలా జరిగిందండి నిన్న. కొంచెం వీడియోస్ చేసుకునే వాళ్ళు చూసుకోవాలా తప్పనిసరిగా. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా చాలా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. అదే ముందు చూసుకోవాలని చెప్తున్నాను. ఇంకా మేము ఎలాగైతేనేమి చర్చికి వెళ్ళామండి. అంటే వాళ్ళ ఇంటికి ప్రేయర్కి వెళ్ళాము. ప్రేయరు ఇంకా లాస్ట్కి వచ్చిందనమాట. ఇంకా ముగింపు అయిపోయాక భోజనాలు కూడా చేసామండి. అందరం భోజనం చేసి బాబురావు గారితో కూడా చెప్పేసి, మేము ఎప్పటి నుంచో డేవిడ్ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాము, వెళ్ళలేకపోతున్నాము. అదే దగ్గరికి వెళ్ళే దారిలోనే డేవిడ్ పాస్టర్ గారు అంకుల్ గారిని తప్పనిసరిగా నువ్వు తీసుకెళ్లాల్సిందే, ఎప్పుడు తీసుకెళ్ళమన్నా దాటేస్తున్నావు అని చెప్పి వెళ్ళామండి. ఉన్నారంటారా పాస్టర్ గారు? ఉన్నారండి పాస్టర్ గారు? లోపల ఉన్నారండి. ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు. సడన్గా మట్టికుండలో ఆశ్రమ్ గారు మట్టికుండలో వండుతున్నారండి. చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. అయితే సడన్గా వచ్చేసారు చెప్ప చేయకుండా అని పాస్టర్ గారు అంటున్నారు. ఎప్పటి నుంచో చెప్తున్నానండి అంకుల్ గారికి, నడు నడు వెళ్దాము అనేసి. అంకుల్ గారు ఏం పొద్దున్న వెళ్దాం సాయంత్రం వెళ్దాం అని అలా జరిపేస్తున్నారు అనమాట. అసలు ఆయనకు బాగాలేని కాడి నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నా కుదరలేదు. సరే ఇంక దారిలోనే కదా, ఇంక ముందు అక్కడికి వెళ్ళాక ఇంటికి వెళ్దామని నేను కొంచెం పేచీ పెట్టాను. ఇంక సరే అని తీసుకెళ్ళారు అంకుల్ గారు. సరే ఇంక పాస్టర్ గారితో మాట్లాడాం కాసేపు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆయనతో మాట్లాడేసి మేము మా జ్యోతికి కూడా బాగోలేదండి. ఇంకా అంటే మా జ్యోతి అంటే అంకుల్ గారి చెల్లెలకి అనమాట. సరే ఆవిడకి బాగోలేదని చెప్పాము, ప్రేయర్ చేయమని చెప్పాము. పాస్టర్ గారు కూడా అన్ని విషయాలు ఇంకా అన్నీ విన్నారు. తర్వాత ప్రేయర్ కూడా చేశారు ఆయన. ప్రేయర్ చేశాక మేము కూడా ఇంక బయలుదేరి మా జ్యోతికి చెప్పాము, ఇంటికి వెళ్ళిపో అంటే ఒంటరిగా ఉంటుంటే కొంచెం తను ఫీల్ అవుతుందండి. ఒంటరిగా అంటే ఆలోచిస్తుంది ఎక్కువ. పెద్ద ఆపరేషన్ పడుతుందని చెప్పారంట, దానికోసం భయపడుతుంది. సరే ఇంటికి వెళ్ళిపో మేము వస్తాంలే ఇక పాస్టర్ గారిని కలిసి అని మా తోటికోడలిని వాళ్ళకి చెప్పి పంపించాం. మేము కూడా బయలుదేరాం. చెప్పండి మా వాళ్ళందరికీ బాయ్ చెప్పండి. సరే అండి పాస్టర్ గారు బాయ్ అండి. మరి తీసే నాది పెడతానులేండి, నాది కొంచెం ఎర్ర జుట్టు. నేను ఎలా పడితే అలా ఉంటాను కదండి, అందుకని. ఆహా, వెళ్ళట్లేదు ఇంటికాడ అంటున్నారా? బాగాలేదా? ఆహా అవునా, సరే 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 ఉండమ్మా వెళ్తున్నావా? ఆశ్రమ్ గారు మీరు కనబడండి అని చెప్పి అంటున్నారండి. అదే అన్నమాట నేను అలా మాట్లాడేసాను. ఇంకా ఆవిడ కూడా ఇంటి ఎదురుగున్న ఆవిడ పలకరిస్తే ఇంకా అక్కడి నుంచి మేము పలకరించి మాట్లాడేసి బయలుదేరిపోయాము. ఇంటి దగ్గర మరి మా తోటికోడలు తర్వాత వీళ్ళందరూ ఉన్నారు కదా, మరి తొందరగా వచ్చేయాలని ఎక్కువసేపు కూర్చోలేదు, చాలాసేపు బతిలాడారు పాస్టర్ గారు కూర్చో ఉండమని. ఇంకా మాకు కూడా కుదరలేదు అనమాట. ఇది పాయకరావుపేట అండి, అంటే విశాఖ డిస్టిక్ అన్నమాట ఈ ఏరియా అంతా. ఇక్కడ నుంచి మనం బ్రిడ్జ్ దాటితే మాకు ఒక ఏరు వస్తుందండి. ఆ ఏరు దాటితే మన తూర్పుగోదావరి డిస్టిక్. ఇదిగోండి ఏరు చూపిస్తున్నాను మీకు. ఈ ఏరేనండి మన విశాఖపట్నానికి తునికి మధ్యలో ఈ ఏరు అడ్డు అనమాట. ఈ ఏరు తర్వాత విశాఖపట్నం, ఈ ఏరు యువతల మన తుని. ఇంకా ఇటు సైడ్ వచ్చేసరికి ఇంకా శ్రీనివాస సెంటర్ అవన్నీ ఉంటాయి, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు.
మనం అంతమానం శ్రీనివాస సెంటర్ మీద నుంచి వెళ్తాం, ఈ ఏరియా నుంచి బ్రిడ్జ్ ఎక్కుతాం కదా. ఎక్కువ మనం ప్రయాణాలు చేసేటప్పుడు మీకు ఐడియా ఉంటుంది. ఇదిగోండి ఈ ఏరియా అన్నమాట. ఇక్కడ నుంచి మనం బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తే అక్కడ గొల్లపురం సెంటర్ అని అదండి. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటి దగ్గర మా ఆడపడుచు వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇంక పలకరింతున్నాను చూడండి ఏమంటుందో మా జ్యోతి. ఎందుకు భయపడుతున్నావు? అయ్యో జ్యోతి.
ఎందుకత నేను అంటాను, నీ ఆపరేషన్ దగ్గర నడు చెప్తాను డాక్టర్. ఈ మిషన్ ఏం చేయించు, మా అత్తనే జాగ్రత్తగా చూసుకోండి.
గుమ్మం దగ్గరే ఉంటాం కదా.
అక్కడే ఉంటాం కదా.
మరి ఆపరేషన్ థియేటర్ గుమ్మం దగ్గరే ఉంచుతారు.
మేము వస్తాం మీ
జ్యోతికి కొంచెం భయం ఎక్కువండి. అంటే మా ఆడపడుచుకి ఎక్కువ భయపడిపోతుంది. ఒంటరిగా ఉంటే చాలా ఫీల్ అవుతుంది, అదే ఆలోచిస్తుంది అన్న ఉద్దేశంతో ఇంక మా తోటికోడల్ని అందరినీ ప్రేయర్కి వెళ్ళాం కదా, ఇటు వచ్చేయమంటే వచ్చేసారు. సాయంత్రం వరకు ఇక్కడ ఉండి వెళ్దురుగాని అనేసి చెప్పానండి. ఇంకా వాళ్ళు కూడా మా మరిది గారేమో మా తోటికోడల్ని దేబెట్టేసి వెళ్తున్నారు. ఇంక వీళ్ళందరూ మాట్లాడుకొని ఇంకా సాయంత్రం వరకు ఉన్నారండి పిల్లలందరూని. అంటే ఆపరేషన్ అనగానే చాలామంది భయపడిపోతారు. అంటే మన మనస్తత్వం వేరేగా ఉంటుంది, కొంతమందిది వేరేగా ఉంటుంది కదా. ఇప్పుడు కొంచెం డేరుగా ఉండేవాళ్ళు ఉంటారు, కొంచెం డేరు తక్కువైన వాళ్ళు ఉంటారు. ఇంకా అలాగా మా జ్యోతికి బాగా డేరు తక్కువ. ఇంకా అంకుల్ గారు ఏమో బజ్జీలు పకోడీలు అవి తెచ్చారు. ఇంకా అవన్నీ అందరికీ సర్వ్ చేసింది మన పూజ. ఇంకా ఝాన్సీ ఏమో చపాతీ చేసిందండి. అంటే నేను చపాతీ తింటాను, తర్వాత మా మణి కూడా చపాతీ, అంకుల్ వాళ్ళు కూడా చపాతీయే కదా మా నలుగురికి. తర్వాత ఇంకా అంకుల్ ఏమో మాట్లాడుతున్నారు వాళ్ళ చెల్లితోటి భయపడొద్దని. అయినా ఎంత చెప్పినా సరే ఇంక తనకు భయం అన్నది ఉంటుంది కదా. ఇక్కడేమో పానీపూరి బండి వచ్చిందంటండి. వాళ్ళ పెద్దనాన్న డబ్బులు ఇచ్చాడు వెళ్ళి తినమని. వాళ్ళేమో పానీపూరి తినడానికి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళ చెల్లికి చలేస్తుందంటే వాళ్ళ అన్నయ్య దుప్పటి కప్పుతున్నారండి. దివ్య వచ్చింది డ్యూటీ నుంచి, వాళ్ళ అత్తని పలకరిస్తుంది. ఏం అవదులే అత్త, నువ్వేం కంగారు పడకని చెప్తుంది. దివ్య కూడా నైట్కి ఊరు వెళ్ళాలండి. అంటే మన నాన్న చనిపోయి 6 సంవత్సరాలు పూర్తి 18వ తారీఖు ఈ రోజుకి 7 సంవత్సరాలు చొరబడ్డాయి అన్నమాట. నన్నేమో ఇంకా కూర వండమన్నారు. కోడిగుడ్ల కూర నువ్వు వండితేనే బాగుంటుందని పెద్దమ్మ అంటారు పిల్లలు వస్తే. ఇంక నేను వాళ్ళ కోసం అయితే తప్పనిసరిగా కోడిగుడ్ల కూర నేను చేస్తాను. సడన్గా వాళ్ళు కూడా నువ్వే వండు పెద్దమ్మ, నువ్వే వండు పెద్దమ్మ అంటారు. ఇంక సరే, ఇంకా నేనేమో కూర వండుతున్నాను, ప్రేయర్ పెట్టేయండి టైము అయిపోతుంది కదా అంటే ఇంకా అందరూ ప్రేయర్కి కూర్చున్నారు. ప్రేయర్ స్టార్ట్ చేసాము. ప్రేయర్ అయ్యాక కదా భోజనాలు. ఇంక ఈ లోపు అంకుల్ గారు కూడా నవ్య ఫోన్ చేస్తే నవ్యని తీసుకురావడానికి వెళ్ళారు.
మనం ఎంత చెప్తున్నా మా జ్యోతి మటుకు చాలా డల్గా ఉంటుందండి. ఇంక సరేలే అని ఇంకా ప్రేయర్లో కూర్చున్నారు. నేనేమో కొంచెం వాళ్ళు పాటలు పాడుతుండగా నేను కూడా కొంచెం కూర అది రెడీ చేసేస్తున్నాను. కూర అయిపోయాక నేను కూడా ప్రేయర్లో కూర్చుంటానండి. ఇంకా అంకుల్ గారు కూడా నవ్యని తీసుకొచ్చేస్తారు ఈ లోపు.
హృదయములో ప్రవహింపజేయుమయ్యా జీవనదిని నా హృదయములో ప్రవహింపజే.
పాటలు అయిపోయిన వెంటనే ఝాన్సీ ప్రేయర్ చేసిందండి. నవ్య వాళ్ళు కూడా వచ్చేసారు. కళ్ళజోడు తెచ్చిందండి మన చిన్నోడికి.
అలా 5 లీటర్లు రోజు.
వచ్చింది కదరా.
అప్పుడు ఏం ట్రీట్మెంట్ ఏం చేయలేదు, మందులు ఇచ్చారండి.
మరి అలాగే ఇప్పుడు ఎందుకు అంత టెన్షన్? అప్పుడు అలా టెన్షన్ పడిపోయి అప్పుడు ఆపరేషన్ అనలేదని
ఉమ్.
ఏ
ఇప్పుడు అది డైరెక్ట్ గా చూడాలి.
జింగిల్ బెల్ జింగిల్ బెల్. రేపు నువ్వు చర్చిలో హడావిడి చేయాలబ్బాయి.
రేపు కాదు.
ఫోన్ చేస్తాడంట. వస్తున్నాడా? ఇదిగో.
ఇంకా వచ్చాక వాడితో కాసేపు ఆడుకున్నారండి పిల్లలు. ఇంక మా ఆడపడుచుకేమో కొద్దిగా మోషన్స్ అవుతున్నాయని ఇంకా మజ్జిగేసి పెట్టాము. ఇంక మేమైతే అందరం కోడిగుడ్లు తర్వాత పప్పు వండారండి, పెసరపప్పు వండారు. ఇంకా అందరం భోంచేస్తున్నాం అనమాట, ఫ్యామిలీ అందరం. అందరూ భోంచేసేటప్పుడు చాలా సరదాగా ఉంటుంది కదండి. ఇంకా అంకుల్ గారికి కూడా చపాతీ చేసి పెట్టాం, నాకు కూడా చపాతీ పెట్టారు. ఇంకా మేమందరము చాలా చాలా సరదాగా ఉన్నామండి. ఇంక నా రేపు తీసుకెళ్తామని చెప్పాము మా జ్యోతికి, కొంచెం భయపడకు, చేయించేద్దాంలే ఆపరేషను, నువ్వేం కంగారు పడకలే అని చెప్పాము. ఇంకా వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు.
వెళ్ళిపోతున్నా.
బాయ్ బాయ్.
టాటా చెప్తున్నాడు బొమ్మని.
రేపు హాస్పిటల్కి అమ్మాయిలు వస్తారట
బాయ్ పొమ్మనా?
పొమ్మనం కాదు, నేను కూడా వస్తానని.
సరే అత్త.
అలాగే,
జాగ్రత్తగా.
సరే, జాగ్రత్త జ్యోతి.
మరి పూజ ముగ్గురు అబ్బండి, ముగ్గురు అబ్బండి అట్లా.
అభిగడు నడుస్తాడు.
బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నారండి. అంకుల్ గారేమో ఇంక పూజాని మన అభిని అంటే బండి సాలదు కదా, వాళ్ళేమో ఇంకా అంకుల్ గారు తీసుకెళ్తే పెట్టేసి వస్తానన్నారు. ఇంకా వాళ్ళు కూడా బాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా అందరూ వెళ్ళిపోయారండి. ఇంకా రేపు మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. తర్వాత నైటు దివ్య కూడా బయలుదేరుతుందండి. అంటే 12 గంటలకి మనకి మచిలీపట్నం వస్తుంది కదా ఇక్కడికి. ఇంకా మచిలీపట్నానికి దివ్య బయలుదేరుతుంది. అంకుల్ గారు ప్రేయర్ చేసి తీసుకెళ్తున్నారు. స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి బండి ఎక్కించేసి వస్తారన్నమాట అంకుల్ గారు. ఇంకా ఆవిడ కూడా బయలుదేరుతుంది, బాయ్ చెప్తుంది మనకి అందరికీ.
బాయ్. చనిపోయి 6 సంవత్సరాలు పూర్తయి 18వ తారీఖు 7 సంవత్సరాలు వస్తాయండి. మా నాన్న మాకు దూరం అయ్యాడు అన్న ఫీలింగు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఆయన ఎప్పుడు మేము మర్చిపోలేము. ప్రతి ఆడపిల్లకి కూడా ప్రేమగా చూసే తండ్రిని జీవితంలో మర్చిపోలేం కదండి. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు వెళ్ళి ఆ రోజు మటుకు కొంచెం సమాధుల దగ్గర దండలు వేసి చిన్న ప్రేయర్ చేసుకొని వస్తామన్నమాట. అలా జరుగుతుంది. ఈ సంవత్సరం దివ్యని పంపించాం. పోయిన సంవత్సరం నవ్య వెళ్ళిందండి. మొన్న వెళ్ళొచ్చాం కదా, ఇంకా అందుకని ఇంకా నేనైతే వెళ్ళలేకపోయాను. ఇక్కడ నేను ప్రేయర్ అది చేయించుకుంటాను. ఇంకా ఆ రోజు మటుకు అలా గుర్తు చేసుకుంటాం, పెద్దలను జ్ఞాపకం చేసుకోమని బైబిల్లో ఉంటుంది కదా, అలాగా. ఇంతేనండి, ఉంటానండి మరి, బాయ్ అండి.